నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే దొడ్డు రవ్వతో ఉప్మా చేసి చూపించబోతున్నాను. మరి ఇక్కడ పిల్లలైతే ఆ ఉప్మాను తినడానికి ఎంతో ఆసక్తిగా చూపిస్తున్నారు. లాగేసుకుంటుంది పెద్ద పాప అయితే, చిన్న పాప అయితే సైలెంట్గా ఉంది కానీ లాగేసుకుంటుంది. ఈ దొడ్డు రవ్వ అయితే కప్పున్నర తీసుకున్నాను ఒక చిన్న బౌల్తోని. ఇది దొడ్డు రవ్వ బాగా దొడ్డుగా ఉంటుంది. దీనిలో రెండు రకాలు ఉంటాయి, బన్సీ రవ్వ అని దొడ్డు రవ్వ అని. ఈ కప్పుతో ఒకటి పావు కప్పు తీసుకున్నాను. ఒకటి పావు ఒకటిన్నర ఉంటుంది. తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక రెండు పావుల ఆయిల్, రెండు మూడు పావుల ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని పెట్టాను. ఇది కొంచెం చిటపటమన్న తర్వాత మనము ఒక రెండు స్పూన్లు పల్లీలు అయితే వేసుకుందాము. రెండు స్పూన్లు పల్లీలు వేసుకొని కొంచెం వేయించుకుందాము. ఈ విధంగా కనుక ఉప్మా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి తీసుకొని అలా చీల్చి వేసాము. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాము. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి వీటిని ఉప్మాలోకి. దీంట్లో వేసే వెజిటేబుల్ అయితే చాలా బాగుంటుంది. వెజిటేబుల్ వేసుకొని చేసుకుంటే తగినంత సాల్ట్ కూడా వేసాను. ఈ విధంగా వీటిని ఫ్రై చేసుకుందాము. ఉప్మా మనం రకరకాలుగా చేస్తూ ఉంటాం కదా, అందులో భాగంగా ఇదొక రకము ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఒక క్యారెట్, రెండు చిన్న వంకాయలు, ఒక ఆలు తీసుకున్నాము మీడియం సైజు. అలా ముక్కలు కట్ చేసి వేసుకున్నాము. ఇలా వెజిటేబుల్ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ ఉప్మా అయితే. మామూలుగానే ఉప్మా, దొడ్డు ఉప్మా చాలా రుచిగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా వెజిటేబుల్ వేసుకొని చేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. పిల్లలు ఆడుతున్నారు, మరి పాపం ఆకలిగా కూడా ఉంది వాళ్ళకి, ఏమైనా తినబెట్టాలి ఇప్పుడు. మరి ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాము. ఆలు, వంకాయ ఇవన్నీ కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఆ కప్పుతో తీసుకున్నాం కదా రవ్వ, అదే కప్పుతో ఐదు కప్పులు వాటర్ వేసుకుంటున్నాము. ఒకటి మూడు కప్పులు, పావు అర కప్పు దానికి రెండు కప్పులు వేసుకుంటున్నాము. ఇది ఉడకాలి కాబట్టి ఐదు కప్పులు వాటర్ వేసాము. మనం దేంతో తీసుకున్నామో దాంతో వేసుకోవాలి వాటరు. ఈ వాటర్ అయితే బాగా మరిగించేసుకుందాము. ఈ మరిగేటప్పుడు మనకి వెజిటేబుల్ మొత్తం కూడా వేగిపో ఉడికిపోతాయి. ఈ విధంగా మరిగించుకోవాలి. ఈ వాటర్లో ఉడికే వాటర్లో మనకు అవన్నీ కూడా ఉడికిపోతాయి అన్నమాట కూరగాయ ముక్కలు. ఇప్పుడు మనం రవ్వ తీసి పక్కన పెట్టుకున్నాము కదా, ఈ రవ్వ వేసేసుకుని ఉడికించుకుందాము. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి ఇంత మంచి రెసిపీస్ కోసం దుర్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మరి తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. నాకు చేతనైనంతలో చేతనైన కాడికి చిన్న చిన్న వీడియోస్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే మీ ఎప్పటికీ మీరు సపోర్ట్ అందిస్తారనే ప్రతి వీడియోలోనే చెప్తున్నానండి. మరి తప్పకుండా ఒక లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా ఉడికించుకుంటున్నాము. మనకు వేసిన వాటర్ అంతా కూడా ఉడికిపోయింది ఉప్మా అయితే.
చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. దీనికి మీరు కాంబినేషను పల్లి చట్నీ అయినా సరే, టమాటో చట్నీ అయినా సరే, మీకు నచ్చిన చట్నీలు ఏదైనా వేసుకొని తినొచ్చండి. నేనైతే ఉప్మా ఒక్కటే పెట్టాను ఇక్కడ. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఇక్కడ పాపలిద్దరైతే మరి అది తినటానికి ట్రై చేస్తున్నారు లాగేసుకొని. ఈ విధంగాను వేడి వేడిగా ఉంది. ఎక్కడ చేయి కాలుద్దని ఒక పక్క మాకు భయం వేస్తున్నా పట్టుకున్నాము. ఇక పెద్ద పాప అయితే తినటానికి ట్రై చేస్తుంది. చూడండి ఎలా ట్రై చేస్తుంది. అమ్మో భయం వేసింది మాకైతే, వేడిగా ఉంది ఉప్మా అయితే. ఇంకా ఈమైతే చిన్నామె కదలకుండా చూస్తూ ఉంది అలాగా. ఇంక ఈ విధంగా ప్రిపేర్ చేసాము ఉప్మా అయితే. మరి ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మర్చిపోకండి. పాపలిద్దరికీ ఇప్పుడు అరటిపండు స్మాష్ చేసి పెడుతున్నాము. ఆమె పెద్ద పాపకు పెడుతుంది. ఆ విధంగా వీరిద్దరికీ కూడా అలా అరటిపండు స్మాష్ చేసి తినిపిస్తున్నాము. తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. Thank you. Bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.